Welcome to Suryas TV special story. Penugonda అనే పేరు విన్నారా? పెనుగొండ అంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ చేసిన ప్రదేశం. ఆర్యవైశ్యుల యొక్క ఆరాధ్య దైవం. అలనాటి నుంచి ఆ పెనుగొండలోని ఆడవాళ్ళకి రక్షణ లేదా? ఈనాటు అరటికట్ల లావణ్య వరకును అరటికట్ల లావణ్య చేసిన పాపం ఏమిటి? ఇష్టపడి వివాహం చేసుకున్నారు. మెడలు వంచి బలవంతం చేసి ఎవరు చేయలే కదా. ఆనాడే ఇష్టం లేదనేసి పెళ్లి కుమార్తె మామగారు అన్నారు. చిల్లపిల్ల చేష్టలనేసి భర్త అంటున్నాడు. మరి ఇవన్నీ కూడా ఎక్కడ పోకడా? కావాలి అంటే చేసేసుకోవడం, వద్దనుకుంటే వదిలించేసుకోవడం అంత సులభమైన మార్గమా? వివాహం చేసుకునే నాడు పెళ్లి చూపులని వచ్చి ఆ రోజే బాగుంది, అంతా నచ్చిందని హుటాహుటీని నిశ్చితార్థం కూడా జరిపించుకున్నారే. అప్పుడు కనబడలేదా పిల్ల అందచందాలు? కానీ ఆ పెళ్లి కుమార్తె లావణ్య మామగారు ఆడిన మాటలేమిటో ఇప్పుడు వినండి.
ఫోన్లో ఉన్నా సరే మేము ఏమనుకోలేదు. మరి 4 సంవత్సరాలు కూడా అప్పుడే వద్దనుకోవాలనుకోండి, అయినా ఫోన్లో ఎందుకులే అని మేము పట్టించుకోలేదండి.
అవును.
సరే ఈ మధ్య స్కానింగ్లో ఇది ఏంటో అమ్మాయి కొంచెం కంతులు ఉన్నాయి, పిల్లలు పుట్టరని తేలింది.
అవును.
ఇంకా ఇబ్బందులుగా ఉంటుంది. వాళ్ళ పండగకి తీసుకెళ్ళడం లేదు, ఏమీ లేదు. అసలు అల్లుడు అంటే గౌరవమే లేదు.
అదే
అమ్మాయికి ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, పెట్టేస్తారు.
అదే అదే అదే
అల్లుడు అవసరం లేదు. ఏమంటే మాతోను కూడా పెద్ద మాట్లాడరు. ఫోన్లు చేస్తున్నాం తీర్తలేదని చెప్తారు.
అదే అదే.
తీయనప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడాలి కదండి, ఎందుకు మీరు తీర్తలేదని.
అవునవును. అవును.
అలాంటిది ఏమి ఉండదు. ఏదైనా ఉంటే మా మీద నేరాలు చెప్తా ఉంటారు.
అవును.
అదండి. ఇంకేం చేద్దండి, ఇంక ఇన్ని గొడవల్లోనండి వాళ్ళకి మాకు పడినప్పుడు అల్లుడిని గౌరవించరు, పండక్కి పిలవరు, ఏ విధమైనటువంటి జరగవు.
అవును. అదే అదే.
మరి ఇంక ఎన్నాళ్ళు పడమంటారు? ఇప్పుడు దాకా చూసామండి, ఇంకా మాకు నచ్చట్లేదండి. అందుకని ఇంకా వద్దని అనుకున్నామండి.
కాదు, అవన్నీ జరిగినట్టయితే ఇకను ఓకేనా?
ఏంటండి?
మీరు చెప్పిన కంప్లైంట్లు ఉన్నాయి కదా, పండగ పున్నాలకి పిలవడాలు, ఫోన్లు మాట్లాడు, అవన్నీ జరిగితే మీకు ఓకేనా?
ఇంక వద్దండి, జరిగిపోయి మళ్ళీ వెనక్కి ఎవరో తీసుకురాలేరు.
వద్దనేసుకుంటున్నారా?
ఇంకంతే కదండి.
వద్దనేసుకోవడం అంటే మాటల ద్వారా వద్దనేసుకుందామా?
అలా కదండి, మాటల ద్వారా కాదండి, మనం దాన్ని ఒక పెద్ద మనుషుల్లో పెట్టి మాట్లాడుకుని ఏంటన్నది దాన్ని మనం మాట్లాడుకుందాం.
అదే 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 అదే.
అందుకనే మా పెనుగొండలో మా విశ్వబ్రాహ్మణ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, కాసులు గారు, ఆయనకి చెప్పాను.
అదే అదే అదే. అవును.
ఆయనతో మాట్లాడారు. మీరు ఫోన్ చేశారని చెప్పారు ఇప్పుడు నాకు.
అదే ఆయనకి ఫోన్ మాట్లాడాను.
అదే
అదే.
ఒక ఆడపిల్లని చేసుకునేటప్పుడు ఎంత సులువో వద్దనుకోవడం కూడా పెద్ద కష్టం ఉంటుంది తెలుసునండి. వదులుకోవడానికి చాలా పెద్ద ప్రాసెస్, కలుపుకోవడానికి సులువే ఇద్దరు కలిస్తే.
అవునండి.
అది అది మరి ఫైనల్ నిర్ణయం మీకు అదేనండి?
ఏమండి?
ఫైనల్ నిర్ణయం అమ్మాయి వద్దనుకోవడమేనా?
అవునండి.
అది ఎలాగెళ్దాం అంటారు? అంటే మనలో మన మాటగా ఏం చేద్దాం, ఎలాగెళ్దాం?
అంటే ఎలా అంటే అది మా పెద్ద మా కాసు గారికి ఇస్తానండి మరి, ఎందుకంటే నాకు దాని విధానం నాకు ఏమీ తెలియదు.
ఓకే ఓకే.
ఏదో మామూలుగా విషయం అంటే ఆయనకి చెప్పాం కానీ మరి పెద్ద మనుషులతో మాట్లాడే విషయాలు మాకు ఏం అర్థం అవుతుందో తెలియదు కదండి.
అవునవును అవును.
ఆయనకే చెప్పాం కదా, ఆయనే మాట్లాడతారు.
సరే సార్, ఓకే.
అలాగే ఉంటాను.
అత్తమామలు అనేవి ఎలాగున్నప్పటికి కూడా కలిసిమెలిసి కాపురం చేయవలసింది, జీవితాంతం పంచుకోవలసింది భర్త. ఆ భర్త ఆడిన మాటలు కూడా ఎలాగున్నాయో కూడా ఒకసారి వినండి మీరంతా. హలో.
హలో నమస్తే అండి. ఇది
నమస్తే సార్. అచ్చా, కాసులు గారి తాలూకా.
చెప్పండి. అదే మెసేజ్ పెట్టారు కదండి హాయ్ అని.
ఓకే ఓకే. అదే అక్కడ కాసులు గారు ఒకలా చెప్పారు,
ఆ!
నాన్నగారు కూడా అలాగే చెప్పారు.
అవునండి.
ఫైనల్ ఏంటంటే ఎవరేం చెప్పినా భార్యాభర్తలు అనేది ముఖ్యం కదా.
అవునండి. అవును.
మీ అభిప్రాయం ఏమిటి అని.
మీకు మొత్తం జరిగిందంతా తెలుసండి?
అదే వీళ్ళు చెప్పారు, కాసులు గారు చెప్పారు, వీళ్ళు చెప్పారు.
ఆ! వాళ్ళు మొత్తం చెప్పారండి జరిగిందంతాని?
చెప్పారు.
హ్మ్.
అదే ఎవరు ఎలాగున్నా భార్యాభర్తలు అనేది ముఖ్యం కదా. మీ అభిప్రాయం ఏంటో తెలుసుకుందామని.
నా అభిప్రాయం అంటే ఏం లేదండి. ఇప్పుడు తనతో ఉండడానికైతే ఇష్టం లేదండి.
ఇష్టం లేదు.
హ్మ్. లేదు.
కారణం ఏమైనా చెప్పగలరా?
కారణం అంటే కొంచెం అమ్మాయి మైండ్‌సెట్‌కి, నా మైండ్‌సెట్‌కి మ్యాచ్ అవ్వట్లేదండి. ఆ ఆలోచనలకి తగ్గట్టు తను ఉండలేకపోతుంది. అంటే కొంచెం తను చిన్నపిల్ల మనస్తత్వం అండి తనదింకా.
మార్చుకోవాలి కదండి, మార్చుకోవాలి కదా.
మార్చుకోవాలని 3 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నానండి.
ఎవరైనా ఒక ఇంటికి అలవాటు పడే వ్యక్తి ఉంటుంది.
అది
మన ఇంటికి వచ్చేసరికి కొన్నాళ్ళు పడుతుంది. ఒక జాబ్ అయినా, ఇల్లు అయినా, పెళ్ళి అయినా కొన్నాళ్ళకి లైన్లో పడలే కదా.
హ్మ్.
అదే
అవునండి. మరి కానీ 3 సంవత్సరాల నుంచి లైన్‌లోకి రావట్లేదండి తను. ఇంకా అదే మైండ్‌సెట్‌తో అలాగే ఉంటుంది. ఎన్ని చెప్పినా తను అర్థం చేసుకోలేకపోతుంది ఇంకా.
మరి వద్దనుకుంటున్నారైతే? నాన్నగారు చెప్పిన మాట అయితే వద్దన్నారు.
నేనే చెప్తానండి నాన్నగారికి.
వద్దనేసుకుంటున్నారు.
హ్మ్.
వద్దనుకుంటే మరి ఎలాగ చేద్దాం అనుకుంటున్నారు? ఎందుకంటే ఏదైనా సరే తాడోపేడో తేల్చుకోవడం మంచిది కదా, మీకు వాళ్ళకి కూడా శ్రేయస్కరం.
అవును. అవును. అవునండి. అవును.
అది ఎలాగే తేల్చుకోకుండా వాళ్ళు అక్కడ మీరు ఇక్కడ ఉండిపోతే మరి ఆమెకి లైఫ్ ఉండాలి, ఇంకో పెళ్లి చేసుకోవాలి, మీరు కూడా చేసుకోవాలి కదా.
అవునండి. అవును.
అది ఏమండి?
మీరేమవుతారు సార్ వాళ్ళకి? మీరేమవుతారండి?
నేనేమి అవనండి.
అర్థం కాలేదు.
నేనేమీ కానండి, బంధువులు ఏం కాను.
సూర్య న్యూస్ అండి.
సూర్య న్యూస్కి ఛానల్కి సీఈఓని.
ఓకే. రిలేటివ్ ఏం కాదు. మామూలుగా మీ దగ్గరికి వచ్చారండి ఆళ్ళ సమస్య ఉందని.
అంటే వెల్విషర్ని. అవును సార్.
ఓకే అండి. ఓకే. ఓకే అండి. ఓకే. అర్థమైందిలెండి.
అదే అదే.
అంటే ఇప్పుడు మీరేమనుకోకండి నేను ఇలా మాట్లాడుతున్నానని.
చెప్పండి.
వీళ్ళతో వచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే ఇదేనండి. ఇప్పుడు కుటుంబంలో ఉండే సమస్యని బజార్‌లోకి అంటే ఇలా మిమ్మల్ని ఉద్దేశించి అనట్లేదు. మామూలుగా చెప్తానండి.
అదే అదే అదే.
నాలుగు గోడల మధ్యన ఫ్యామిలీ, ఫ్యామిలీ మాట్లాడుకుని సెట్ చేసుకోవాల్సిన విషయాలన్నీ కూడా మధ్యలో మీడియేటర్‌ని ఇన్వాల్వ్ చేసి ఇలా దగ్గర దగ్గర మా ఇంటికి ఒక ఐదారుగురిని పంపించారండి ఈళ్ళు.
ఇంతకుముందు బంధువులా లేకపోతే బయట వాళ్ళ?
బయట వాళ్ళేనండి. ఆళ్ళెవరో మనకి మ్యారేజ్‌కి రానోళ్ళు. ఆళ్ళెవరో కూడా నాకు తెలీదు. తర్వాత తెలీదు.
ఓకే.
ఇలా వచ్చిన తర్వాత నేను దూరపు బంధువునవుతాను లేదా పలానా చుట్టాన్నవుతాను అలా ఇలాగని చెప్పారు తప్ప వీళ్ళ అమ్మ నాన్న ఆ అమ్మాయితో పాటు లేదా వీళ్ళ అమ్మ నాన్న అమ్మాయిని చూడటానికని వచ్చో అసలు ఏం జరిగింది అని ఎప్పుడూ అడగలేదు.
అదే అదే.
ఇప్పుడు కూడా ఇంకా నేనింకా ఆళ్ళు డైరెక్ట్‌గా మరి మాట్లాడటానికి రావట్లేదండి. అందుకనే ఇంక మా ఊర్లో కాసులు గారి దగ్గరికి చెప్పాం ఇలా అని. మరి ఆళ్ళు ఏ విషయానికి రావట్లేదండి.
నేను కూడా ఇలాంటి విషయాలు ఇన్వాల్వ్మెంట్ అవను. కొన్ని నా దగ్గర డైరెక్ట్గా వస్తే కూర్చోబెట్టి ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తాను.
ఆ!
ఇది మీరు అట్నుంచి కాసులు గారు ద్వారా ఫోన్ వచ్చిన తర్వాత నేను ఇన్వాల్వ్ అయ్యాను.
అదేనండి. నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఫేస్ టు ఫేస్ మాట్లాడాలని
అక్కడ ఆయన కూడా థర్డ్ పర్సనే కదా మీకు.
హ్మ్. థర్డ్ పర్సన్ అంటే ఆయన మనకి రిలేటివ్ కూడా అవుతారండి. చుట్టాలు కూడా అవుతారు.
అదే ఆయన పెళ్ళికి వచ్చారా?
హ్మ్.
పెళ్ళికి వచ్చారండి ఆయన?
పెళ్ళికి రాలేదండి చుట్టాలు.
ఆహా. సరే, తదుపరి నిర్ణయం మీరు ఇదే అంటారు.
వాళ్ళు కూడా ఇలాగే చేశారండి. ఆ! చెప్పండి. చెప్పండి.
తదుపరి నిర్ణయం ఇవే అంటారు, మీరు వద్దనుకుంటున్నారు.
హ్మ్. అంతేనండి ఇంకా.
మరి అది ఎలా సెటిల్ చేద్దాం అనుకుంటున్నారు?
అంటే మీరు ఏమనుకుంటున్నారో చెప్తే నేను చెప్తానండి, మాట్లాడతాను.
అంటే మీరు చెప్పే విధానం బట్టి అది సబబుగా ఉంటుందంటే పర్వాలేదు, లేదంటే పెద్ద మనుషులు ఉన్నారు కదా, అటు కాసులు గారు ఉన్నారు కదా, ఆయనకి చెప్పండి, ఆయన ఏమని చెప్తారు కదా.
హ్మ్. అదే. అదే. సరేనండి.
ఇలాగా రాజీ పడిపోదాం అనుకుంటున్నా, ఇలాగా క్లోజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, అసలు ఏదో ఒకటి ఉంటుంది కదా.
హ్మ్. అవునండి.
ఏదైనా కనెక్ట్ అయినా అవ్వాలి, లేకపోతే
అవ్వాలి. అవునండి.
అదే ఏదో నిర్ణయం వాళ్ళకి చెప్పండి కాసులు గారికి, ఆయన నాకు ఫోన్ చేస్తారు.
సరేనండి. ఓకేనండి.
ఏదైనా సామరస్యంగా తేలిపోవడం మంచిది, మరీ బిగుసుకొని తెగేటంత వరకు లాక్కూడదు ఏదైనా.
అవునండి. అవును.
అదే అదండి.
అవును. మీ పేరండి?
నా పేరు నగేష్ అండి.
నాగేష్ గారు. ఓకేనండి. ఓకే.
ఓకే, నమస్తే. విన్నారు కదా వారి మాటలు. సమాజం సిగ్గుపడే విధంగా చిన్నపిల్ల చేష్టన్నారు. ఒక ఉద్యోగంలోకి వెళ్తే అక్కడ అనుభవం తక్కువ ఉంటుంది, అలవాటు పడాలి. ఒక అద్దె ఇంట్లోకో లేకపోతే సొంత ఇంట్లోకి వెళ్తాం, అక్కడ కూడా ఇమడాలంటే కొన్నాళ్ళు పడుతుంది. అలాగే ఒక ఇంట్లోని 20 సంవత్సరాల తల్లిదండ్రుల దగ్గర ఉండి వేరే చోటకు వెళ్ళారంటే వాళ్ళ తాలూకా రుచిపతులు కానీ వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు కానీ అలవాటు పడడానికి కొంత టైం పడుతుంది. చిన్నపిల్ల చేష్ట ఎప్పుడు నేర్చుకుంటుంది అని అదే కారణం చేత వద్దు అంటున్నారు. సరే వద్దు, ఆ ఆడపిల్ల భవిష్యత్ ఏమిటి?
మరొక వివాహానికి వెళ్తుందా? వెళ్ళినా సరే రెండో వివాహం అని అంటారు కదా. ఈ విషయం మీద ఇప్పుడు విన్నారు కదా. అలాగే మహిళా కమిషనర్కి కానీ, మహిళా హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిత గారికి కానీ లేఖ ద్వారా తెలియజేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.